బుల్లితెరపై యాంకర్ సుమకు ఎలాంటి స్పెషల్ క్రేజీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా ఇండస్ట్రీలో ఆమె తర్వాతే ఎవరైనా. పెద్ద పెద్ద హీరోలు కూడా ఆమెకు బిగ్ ఫ్యాన్స్ అని చెప్పుకోవాలి. నాని, మహేష్ బాబు, చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ ఎంతో ఉంటుంది. suma kanakala సీరియల్ నటిగా తన నటనా జీవితాన్ని ప్రారంభించింది. ఆమె తన అద్భుతమైన ప్రతిభతో యాంకర్గా మరియు స్టార్గా ఎదిగింది. తాను ఎంచుకున్న రంగంలో ఎలా విజయం సాధించాలో ప్రదర్శించి తర్వాత తరానికి రోల్ మోడల్గా నిలిచింది. ఈ క్రమంలోనే ఆమె దాదాపు 15 ఏళ్ల పాటు ఓ టీవీ షోకి యాంకర్గా వ్యవహరిస్తూ రికార్డు సృష్టించింది. తాను యాంకర్గా వ్యవహరించే టీవీ షోలలో కంటెంట్ వీక్ అయినప్పటికీ సుమ తన స్పాంటేనిటీ, కామిక్ టైమింగ్ మరియు పంచులతో షోని ఆసక్తికరంగా మారుస్తుంది. అలాంటి సందర్భాలు ఎన్నో ఆమె కెరీర్లో కనిపిస్తాయి. ప్రస్తుతం ఏ star hero cinema pre release event కైనా సుమ ఫస్ట్ చాయిస్ అనడంలో సందేహమే లేదు. ఇక ఆమె తేదీలు అందుబాటులో లేకపోతే సూపర్ స్టార్లు కూడా తమ ప్రీ రిలీజ్ ఈవెంట్లను వాయిదా వేసుకున్నారు. 3 లేదా 4 భాషల్లో అనర్గళంగా మాట్లాడగల సామర్థ్యం ఆమెను ఇతర యాంకర్ల నుండి వేరు చేస్తుంది. బుల్లితెరపై anchor suma స్టార్ అయితే వెండితెరపై rajeev kanakala ఓ చిన్నపాటి స్టార్. వీరిద్దరి జంట చూడముచ్చటగా ఉంటుంది. కానీ ఎందుకో మరి గతంలో వీరిద్దరు విడాకులు తీసుకోబోతున్నారంటూ కూడా ప్రచారం జరిగింది. అయితే అదంతా ఏమీ లేదని చెప్పినా వీరి గురించి ఎప్పుడు ఏదో ఒక వార్త వస్తూనే ఉంటుంది. ఇలాంటి వాటికి చెక్ పెట్టేందుకే అప్పుడప్పుడు rajeev kanakala suma చేసే ప్రోగ్రాంలకు హాజరవుతుంటాడు. అయితే సుమ మాత్రం ఈ కామెంట్లను ఏమాత్రం పట్టించుకోదట. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న rajeev kanakala తన భార్య సుమపై చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. సుమ కెరీర్ స్టార్టింగ్ నుంచి బాగా కష్టపడుతుంది. అందుకే ఆమెకు ఇండస్ట్రీలో మంచి స్థానం ఉంది. కెరీర్ పరంగా టాప్ లో ఉన్నా నేను ఇంత సంపాదిస్తున్నాను అని పిల్లలను ఏనాడు పట్టించుకోకుండా ఉండలేదు. పిల్లలకు స్వయంగా తానే వండి పెడుతుంది. పిల్లల బాగోగులు చూసుకుంటుంది. ఏదైనా షూట్ లేట్ అవుతుంది అంటే పిల్లలను కూడా షూట్ కు తీసుకెళ్లిపోతుంది. పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. ఒక విధంగా చెప్పాలి అంటే ఒకప్పుడు సుమ చేతిలో ఎక్కువగా షోస్ ఉండడానికి ఇప్పుడు తక్కువగా ఉండడానికి కారణం పిల్లలే. పిల్లలతో టైం స్పెండ్ చేయడం అంటే వాళ్ళతో కలిసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం ద్వారా ఆమె కొన్ని షోస్ మిస్ అయ్యింది అంటూ ఉన్న విషయాన్ని ఓపెన్ గా చెప్పేశాడు rajeev kanakala. ప్రెజెంట్ rajeev kanakala మాట్లాడిన మాటలు నెట్టింట్లో ట్రెండ్ అవుతున్నాయి. ఒక తల్లిగా తన పిల్లల పట్ల సుమ తీసుకున్న డెసిషన్స్ ని ప్రశంసిస్తున్నారు అభిమానులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.